హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి లైట్గా వర్షం అయితే పడ్డదండి. మరీ ఎక్కువనేం కాదు, లైట్గానే అలా పడ్డది. ఈరోజు ఉదయాన్నే వీడియో తీస్తున్నాను. ఉదయం అంటే చినుకులు తగ్గిన తర్వాత 10 అవుతుందండి ఇప్పుడు కరెక్ట్గాను. ఇప్పుడు 10కి అయితే వీడియో తీస్తున్నాను నేను. అయితే ఉదయాన్నే చుక్కకూర అయితే హార్వెస్ట్ చేసుకెళ్ళాను. అది షార్ట్ వీడియో కూడా పెట్టానండి, చూడకపోతే చూడండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, మనకి చక్కగా పూత దశలో ఉన్నప్పుడు మరి మొక్కలకి ఏదైనా మనం బలంగా ఏదో ఒకటి ఇవ్వాలి కదండి. అలా ఇస్తేనే మనకి అవి చక్కగా కాయ దశలో మారతాయి. అలా మీకు అందరికీ తెలిసిందే కదా. అయితే మరి ఈరోజు నేను పూత ఏది ఎక్కువగా ఉన్నదంటే ములగ చెట్టు అండి. మనకు చిన్న కుండీలో ఉన్న ములగ చెట్టుకు అయితే నేను 2 రకాలుగా ఫుడ్ని అందిస్తాను వాటికి. ములగ చెట్టుకు ఒకటి, అలానే మరి నాకు ఎంతో ఇష్టమైన గుమ్మడి పాదు అయితే అది ఏ రకంగా వచ్చిందో కూడా మీకు అందరికీ చెప్పాను కదండి. ఆ గుమ్మడి పాదుకి అలానే మనకి ములగ చెట్టుకి, ఈ రెండాటికి నేను ఈరోజు 2 రకాల ఫుడ్ని అయితే ఇస్తానన్నమాట. రోజ్ ఫ్లవర్స్ చూసారా, షార్ట్ వీడియోలో కూడా చూపించాను కదండి. ఆ 2 రకాలు ఏదనేది ఈరోజు వీడియో అండి. అయితే మనకి ఏదైనా ఒక పూత దశలో ఉన్నప్పుడు మనము అబ్బా పూత వస్తుంది కదా అని అలాగే వదిలేయకూడదండి. దానికి ఇవ్వవలసింది కరెక్ట్ టైంలో మనము ఇవ్వాలి. అప్పుడే మనకు అది కాయ దశగా మారుతుంది. ఎందుకంటే మనం టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న చిన్న కుండీల్లో మరి ఎంత మంచిగా పెంచుకుంటున్నామంటే మనం కేర్ తీసుకోకపోతే అవి మనకు రావండి. మరి చక్కగా మరి ఆర్గానిక్గా మనము ఎంత మంచిగా మరి పండించుకుంటున్నాము కదా. అయితే ఈరోజు వీడియో అయితే నేను ఇదిగోండి ఇది గుమ్మడి పాదు ఎలా వచ్చింది ఏంటంటే మీకు ఒకసారి చూపించాను కదా. అది కిచెన్ వేస్ట్లో కర్రీ వండుకోగా కిచెన్ వేస్ట్ వస్తుంది కదా మనకి, కోసి పెట్టుకున్న తుక్కు అదిని అది కప్పెట్టడంతో ఇక్కడ పాదు అయితే వచ్చింది. ఇక్కడ 2 బీరపాదులు అవి హార్వెస్ట్ చేసేసుకోగా పాదులు కూడా తీసేసానండి. అయితే దీన్ని బలం సరిపోక నేను అప్పుడప్పుడు ఇక్కడ కిచెన్ వేస్ట్ కప్పెడుతూ దీన్ని ఇంతవరకు అయితే ఇలాగా తీసుకొచ్చాను. పై వరకు పాకిందండి, మంచిగానే పాకింది. ఇదిగో చూడండి, అలాగ అక్కడ వరకు అయింది. అయితే పువ్వులు కూడా వస్తుందండి. మరి మీకు పువ్వులు అయితే వదిలిపోయింది, ఇదిగోండి కనపడుతుందా, పువ్వులు అయితే వదిలిపోయింది. మరి ఇది ఎంతవరకు నిలబడుతుంది అనేది మనకు తెలియదు, కానీ మనం చేయవలసింది అయితే చెయ్యాలి కదా మరి. అందుకనేసి నా ప్రయత్నం అయితే నేను చేస్తాను, ఒక కాయన్న రావాలని ఆశపడుతున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒకటైతే ఓ పాదు అయితే పైకి వెళ్ళిపోయిందా, మరలా కింద నుంచి ఒక పాదు అదే ఇలాగా ఒక రివట్లాగా వచ్చి ఇది కూడా వెళ్తుంది. దీన్ని ఉంచాను, కనమాయ కట్ చేశాను. ఇప్పుడు ఈ రెండు వాటికి కూడా నేను ములగకి అలాగే గుమ్మడికి కూడా, అయితే గుమ్మడి పాదు మనకి శీతాకాలంలోనే వస్తుంది అంటారు కదండి పెద్దవాళ్ళు, ఎప్పుడు కూడా మరి శీతాకాలంలోనే వస్తాయి గుమ్మడికాయలు కూడా మనకు సంక్రాంతికి సీజన్ అంటారు. కానీ ఇప్పుడు ఏ టైంలోనైనా పండిస్తున్నారు కదండి. మరి మనం కూడా ఒక ప్రయత్నం అయితే చేద్దాము. అయితే శీతలం గాలి తిరిగితేనే గుమ్మడి పిందులు అయితే నిలబడతాయి అని అంటారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. ఇదిగోండి ఇక్కడ చాలా పాత మట్టి, దీన్నే చక్కగా ఇలా గుల్లపరుచుకుని, మట్టి అయితే చాలా గుల్లగానే ఉంది, గుల్లపరుచుకుని ఇక్కడ నేను ఏమైతే చేస్తాననేది మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం ఇలాగా చక్కగా గుల్లపరుద్దామండి. అయితే ఏర్లు కట్ అవ్వకోకుండా చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ కిచెన్ వేస్ట్ పెట్టిన అది కూడా కంపోస్ట్గా మారిపోయింది. అయితే ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా దీన్ని ఇదిగోండి ఇలా అయితే కింద అయితే మనకు ఆకులు కంపోస్ట్ ఉంది. ఇక్కడైతే డబ్బా పెట్టేస్తున్నాను. ఈ డబ్బా పెట్టేసి కిచెన్ వేస్ట్ ఒకటి ఇస్తాను, ఇంకోటి ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు కిచెన్ వేస్ట్ అయితే ఇచ్చేస్తానండి. నా దగ్గర 2 రోజులు బట్టి నుంచి వచ్చిన కిచెన్ వేస్ట్ ఇది, ఓకేనా. అలానే ఇది ఇచ్చేస్తానండి. ఫస్ట్ మనకి చక్కగా డ్రాగన్ ఫ్రూట్స్ వస్తున్నాయి కదా, అవి కూడా మనకి మొక్కలకి కంపోస్ట్గా వెళ్ళిపోతుంది. అలా అవి ఏది కూడా పడే అవసరం లేదండి. చక్కగా మనం ఇచ్చే పోషకాలను బట్టి మొక్కలు కూడా మనకి చక్కగా కాయలు అనేది ఇస్తుంది. మరి కిచెన్ వేస్ట్ వల్ల చాలా బాగా మొక్కలు పెంచొచ్చండి. అది నేను చాలా వీడియోస్లో చెప్పాను. మరి మీరు ఏమీ అనుకోకుండా మీకు చేతనైతే కిచెన్ వేస్ట్తోనే చేసుకోండి. ఇదిగోండి ఇలా వేసాను, పైన కాస్త ఇలా మట్టి వేస్తున్నాను. ఇప్పుడు లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి కదా, తొందరగానే కంపోస్ట్ అయిపోతుంది. ఓకేనండి. ఇప్పుడు ఇదైతే ఇలా ఇచ్చాను కదా. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇలా మొత్తం అంతా ఇలా చేసుకుని మంచిగా ఇంకొక ఫుడ్ ఏమి ఇస్తానంటే ఇదిగోండి, ఇవి ఏమిటనుకుంటున్నారు, ఇవి పొగాకు కాడలు అండి. ఈ పొగాకు కాడలు మరి చక్కగా మనకి ఇలా చినుకులు పడుతున్నప్పుడు మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. 2 రకాలుగా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి సంవత్సరం బట్టి నుంచి ఉంటున్నాయి అన్నమాట. ఇవి ఎప్పుడో వీడియో చేశాను కదా ఫస్ట్లోను, అవి మా నాన్నగారు తెచ్చిచ్చారనేసి అయ్యే నేను అలాగా నాకు అవసరం వచ్చినప్పుడు అలా వాడుతున్నానండి. ఉన్నాయి కదా అనేసి నేను వేస్ట్గా వాడేయను. అయితే ఇప్పుడు ఇది ఎలా ఇస్తున్నానంటే ఇది మట్టిలో కూడా ఇచ్చుకోవచ్చు తొందరగా, మరి తొందరగా కంపోస్ట్ కాకుండా తొందరగా మరి పోషకాలు అందుతాయి. అలానే నేను ఇక్కడ కిచెన్ వేస్ట్ ఇచ్చాను కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఇలా ఇస్తున్నాను అంతే. ఒక గుప్పుడు కాడలు అయితే ఇలా ఇచ్చేస్తాను. ఇది స్లోగా మొక్కకైతే వెళ్తుంది, చూసారా, ఇంతే, ఇంకేం లేదు. ఓకేనండి. మనకు ఇప్పుడు గుమ్మడి పాతకి అయితే నేను ఇవ్వవలసిన ఫుడ్ అయితే ఇచ్చేసాను. మరి ఇంకా మనకు ములగ అంటే ఎలా ఉందో చూద్దాం పదండి.
ఇదిగోనండి ములగా చెట్టు అయితే ఇంతకు ముందు కూడా చూపించాను కదా మీకు, చాలా బాగా కాయలు కాసింది. ఆల్రెడీ కాస్తుంది. నేను వీడియోలో చూపించకుండా ఒక్కొక్కటి ఉంటుంటే హార్వెస్ట్ అయితే తీసేసుకుంటున్నాను.
से बचने के वचन अपने वचन के वचन से वचन से वचन के होते हैं।
ఇదిగోండి అవి ఎలా చుట్టుకుపోయినాయి చూసారా, అలా వచ్చింది. అయితే ఇక్కడ పూత చూసారా మరి ఎంత మంచిగా అయితే వచ్చిందో కనపడుతుందండి.
तुम्हारी सभी ले और विश्वास की ठान लीजिए अपने ले और तुम्हें क्या करेगा ये सब
ఇదిగోండి ఇదంతా కూడా చక్కటి పూత. ఇదే కాదండి ఇంకా చూసారు కదా చక్కగా వచ్చింది కదా. మరి ఇదంతా మరి కాయగా మారాలంటే మనం వీటికి బలం అనేది ఇవ్వాలి.
मेरे हाथों को डाल करके थॉट्स कहाँ से आ रहे हैं, गलत विचार कहाँ से आ रहा है, बुरे बुरे थॉट्स क्यों आ रहे
అదిగోండి పైన చూసారా, మరి ఇది కనపడుతుందో లేదో నాకైతే తెలియదు కానీ చాలా బాగా అయితే పూత వచ్చిందండి. మరి పూత అంతా కాయగా మారాలంటే మనం కాస్త వీటికి ఫుడ్ అయితే ఇచ్చేయాలి. ఇదిగోండి ఇది కూడా మనకు చక్కగా గుల్లపరుచుకుందాము. నేను ఇది డ్రమ్ ఎంత కంటైనర్ ఇచ్చానో చూసారు కదా, ఇంకా పెద్ద పెద్ద కంటైనర్లో కూడా వేసుకోండి మీరు దగ్గర ఉంటే.
करता है
నా దగ్గర లేక నేను ఇందులో అయితే వేసుకున్నాను. ఇదిగోనండి చూసారు కదా, ఇది కూడా చాలా గుల్లగానే ఉంది. అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ కూడా కప్పెడతాను, అది కూడా కంపోస్ట్గా అయిపోయింది. ఇదిగో చూసారా, ఇలా ఉండాలండి మట్టి, అప్పుడే మనకి వేర్లు పోసుకోనాక అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు చిన్న డబ్బా పెట్టేసుకుందాము. ఎప్పుడు పెట్టుకునే డబ్బాలే అలా అలా దాస్తానండి, అవి కూడా పాడేయను నేను. ఇదిగోండి ఇలా పెట్టేస్తాను. అయితే ఇప్పుడు కిచెన్ వేస్ట్ అయితే ఇచ్చేద్దాం మరి. ఇదిగోనండి ఇలా ఇవ్వటం వల్ల నిజంగాను చాలా రిజల్ట్ అయితే తెలుస్తుంది. మరి మీరు కూడా చాలా మంది చేస్తున్నారు. ఇంకా చేయని వాళ్ళు ఉంటే కనుక కిచెన్ వేస్ట్తో మొక్కల్ని అయితే చాలా ఈజీగా పెంచవచ్చండి. మనకి పశువుల ఎరువే ఉండాలని ఏమీ లేదు. ఇదిగోండి ఇలాగా ఇది ఒక 2-5 రోజులకే కంపోస్ట్ అయిపోతుంది కదా. ఇలా అయితే వేసుకున్నాం కదా, ఇది చక్కగా గుల్లగా ఉంది కదండి మట్టి. అప్పుడు ఇంకా స్లోగా మనకి పోషకాలు అందాలంటే ఇంకొక గుప్పుడైతే నేను ఇదిగోండి ఇదైతే ఎండాకాలంలో మాత్రం అసలు ఇచ్చుకోవద్దండి. ఇదిగోండి ఇలా వేసాను అంతే. ఇది ఈ చినుకులకి స్లోగా అందుతుంది అనమాట. అంతేనండి, నేను ఈరోజు చేసింది రెండు మొక్కలకి కూడా ఇలా చేసుకున్నాను. ఇంకా మరి చక్కగా ఆనపదులకు కూడా నేను ఇప్పుడు కిచెన్ వేస్ట్ అప్పుడే ఇచ్చేస్తుంటాను. ఇలా ఇవ్వటం బట్టే మనకి చక్కటి పిందులు అయితే వస్తున్నాయి కదా.
मन में जो वो बातें आने
ఇదిగోనండి ఇంత మంచిగా చూసుకోబట్టే మనకి ఇంత చక్కటి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నానని నేను చెప్పగలుగుతానండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితేని చూసారు కదా. మరి ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి టైంలో మరి పూత దశలో ఉన్నప్పుడు మొక్కలకి ఏదైనా మీ దగ్గర ఉన్నది ఏదో ఒక కంపోస్ట్ అయితే ఇచ్చుకోండి. అలా వదిలేయకూడదు. అలా వదిలేయటం వల్ల బలహీనమైపోయే మొక్కలు మరి అవి రాలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకనేసి మన దగ్గర ఉన్న ఏదో ఒక కంపోస్ట్ ఇచ్చుకోండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఆనపదులు కూడా చక్కగా వస్తున్నాయి. కింద ఉన్న ఆకులను కూడా తీసేసుకోండి. తీసేసుకుని ఇదే డబ్బాలో వేసేసుకోండి ఇలా. దీనికి కూడా నైటు నేను కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, అది దీనికైతే ఇచ్చేస్తాను. నేనైతే ఇలానే చేసుకుంటానండి. మరి చూసారు కదా, ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ అండి.